Welcome to AP roundup in 6 minutes. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణానికి అండగా నిలవాలని 16వ ఆర్థిక సంఘం కమిషన్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. సచివాలయంలో ఆర్థిక సంఘం సభ్యులతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురోగతిపై ఫోటో ఎగ్జిబిషన్ను ప్రతినిధులకు వివరించారు. రాజధాని విషయంలో రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు వివరిస్తూ వీడియో ప్రదర్శన ఇచ్చారు. ఫోటో ఎగ్జిబిషన్లో ప్రధానంగా పోలవరం ప్రాజెక్ట్, బనకచర్ల ప్రాజెక్ట్ అంశాలను వివరించారు. 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియా సంఘ సభ్యులతో సచివాలయంలో నిన్న జరిగిన సమావేశంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. రాష్ట్రంలోని గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధిని, ప్రజలకు అందిస్తున్న సేవలను వివరించారు. విశాఖపట్నం జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం చందనోత్సవ కార్యక్రమం ఈ నెల 30వ తేదీన నిర్వహించనున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. సింహాచలంలో మంత్రులు వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, బాల వీరాంజనేయ స్వామి సహా పలువురు అధికారులతో చందనోత్సవ వేడుకలపై మంత్రి సమీక్ష నిర్వహించారు. తిరుపతిలోని తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలను ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజాప్రతినిధులు, టీటీడీ పాలక మండలి సభ్యులు ఈరోజు పరిశీలించారు. మాజీ శాసనసభ్యుడు భూమన కరుణాకర్ రెడ్డి గోశాలపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు.
నువ్వు వస్తానంటే మేము వద్దంటామా కరుణాకర్ రెడ్డి? ఆశపడ్డావు గోశాలకి రావాలని చెప్పి ఆశించావు, ఇక్కడ ఏదో జరిగిపోయింది, నిరూపించాలా, ఎన్డీఏ కూటమిని భ్రష్టు పట్టించాలని చెప్పి ఏమీ లేవు. నువ్వు మాటల గారడి, ఈ మాటలు ఎవరు విశ్వసించే పరిస్థితి లేదు.
తెలుగు నాటక రంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని కళారంగ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం అందించే కందుకూరి విశిష్ట పురస్కారాన్ని గుంటూరు జిల్లా నుంచి ఉండవల్లి గ్రామానికి చెందిన గాదె నాగభూషణం అందుకున్నారు. ఎఫ్డీసీ ఆధ్వర్యంలో విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన తెలుగు నాటకరంగ దినోత్సవ వేడుకల్లో భాగంగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ, ప్రముఖ సినీ రచయిత బుర్రా సాయి మాధవ్ చేతుల మీదుగా గాదె నాగభూషణం కందుకూరి విశిష్ట పురస్కారాన్ని అందుకున్నారు. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ వెంకటేశ్వర గో మందిరంలో గోమాతలను అక్కడి వైద్యులు, గో సంరక్షకులు కాపాడుతున్నారు. గోవులకు ఏ చిన్న సమస్య వచ్చినా వాటి ఆరోగ్యాన్ని రోజుకు 14 షిఫ్టుల్లో వైద్యులు పర్యవేక్షిస్తున్నారు. వైద్యుల సూచనల మేరకు గోశాలలో పారిశుద్ధ్య నిర్వహణ, గోవులకు నాణ్యమైన మేత, దాణా, నీళ్లు అందిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మే 2వ తేదీన అమరావతి రాజధాని పనులు పునః ప్రారంభించేందుకు రానున్నారని, అందుకు సంబంధించి పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. ఈ మేరకు ప్రధాని పర్యటన ఏర్పాట్లపై రాష్ట్ర సచివాలయంలో అధికారులతో సమీక్షించారు. పాణ్యం మండలం కాటసాని రాంభూపాల్ రెడ్డి గోరుకల్లు తాండలో అక్రమంగా నిల్వ ఉంచిన 500 క్వింటాల రేషన్ బియ్యం, అలాగే తమ్మరాజుపల్లి గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన 1000 క్వింటాళ్ల రేషన్ బియ్యం అక్రమ గోదాములపై ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అధికారులతో కలిసి మెరుపు దాడి చేశారు. 1500 క్వింటాళ్ల అక్రమ రేషన్ బియ్యం సీజ్ చేసి పాణ్యం ఎంఆర్ఓకు స్వాధీనం చేశారు.
సైబర్ స్పేస్ లో జరిగే నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిఐడి ఐజీ ఆర్కే రవికృష్ణ కోరారు. అశ్లీల వీడియోలతో నగదు ఆర్జించే ముఠాను అరెస్టు చేసిన అనంతరం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ అశ్లీల వీడియోలపై భారత్లో కఠిన చట్టాలున్నాయని తెలిపారు. టీటీడీ ఎస్వి గోశాలలో గత 3 నెలల్లో 100కు పైగా ఆవులు చనిపోయాయని టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ ఆరోపణల్ని సీరియస్ గా తీసుకున్న కూటమి సర్కార్ భూమనను స్వయంగా టీటీడీ ఎస్వి గోశాలను వచ్చి సందర్శించాలని తెలిపింది. దీంతో ఇవాళ ఉదయం ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి వైసీపీ కార్యకర్తలతో కలిసి ఎస్వి గోశాలకు బయలుదేరిన భూమనను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వైసీపీ కార్యకర్తలు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. పేదలకు ఆపత్కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఓ వరమని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన 15 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 28,73,739 విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. విజయనగరం జిల్లా విపత్తుల నిర్వహణలో భాగంగా బుధవారం భోగాపురం మండలం చేపల కంచేరు ఎంపీ యూపీ పాఠశాల వద్ద భూకంపంపై మాక్ డ్రిల్ నిర్వహించారు. భూకంపం సంభవించినప్పుడు భవనాల్లో చిక్కుకున్న వారిని రక్షించడానికి ఏ విధంగా కార్యక్రమాలు చేపడతారనే అంశాలను ప్రదర్శించారు. ఎస్డీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ఆర్ఐ చంద్రశేఖర్ నేతృత్వంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. భూకంపాల్లో చిక్కుకున్న వారిని రక్షించడం, క్షతగాత్రులకు ప్రథమ చికిత్స అందించి అత్యవసర వాహనాల్లో ఆసుపత్రికి తరలించడం వంటి కార్యక్రమాలను ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. విజయనగరం జిల్లా గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలని జిల్లాలో 100% క్షేత్రస్థాయిలో అమలు చేసే లక్ష్యంతో ప్రజాప్రతినిధులు, అధికారులు సమిష్టిగా కృషి చేయాల్సి ఉందని పార్లమెంట్ సభ్యుడు, జిల్లా electricity committee chairman Kalisetti Appalanaidu అన్నారు. దాచేపల్లి పోలీస్ స్టేషన్ కు బేడీలు వేశారు. పిఎస్ మెయిన్ గేటుకు పోలీసులు బేడీలు వేసి తాళం వేశారు. వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ పాలెటి కృష్ణవేణిని దాచేపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. అయితే పోలీస్ స్టేషన్లోకి ఎవరూ రాకుండా స్టేషన్ గేట్ కు పోలీసులు తాళాలు వేశారు. ముద్దాయి మాదిరిగా స్టేషన్ గేట్లకు బేడీలు వేయడం ఏమిటని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. రాష్ట్రాలకు పన్నుల వాటాలో 50% ఇవ్వాలని 16వ ఆర్థిక సంఘానికి వైఎస్ఆర్సీపీ విజ్ఞప్తి చేసింది. రాష్ట్ర పర్యటనలో ఆ సంఘ ప్రతినిధులను కలిసిన మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన అక్కడే మీడియాతో మాట్లాడారు.
మరొకసారి బోనస్ అంటే ఏ ఏ రాష్ట్రాలు అయితే ఆ ప్రోగ్రాం చక్కగా నిర్వహించినారో తద్వారా జనాభా తగ్గిందో వాళ్ళకు బోనస్ ఇవ్వండి, ఆ బోనస్ ద్వారా మరింత మేకప్ అవుతుంది అనేది కూడా ఒక సలహా ఇవ్వడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.